గురుద్వారాలో గుడిలో అతని డ్యూటీ వేసినప్పుడు నేను అందరి లోపలికి వెళ్ళను అని చెప్పేసి చెప్పినప్పుడు అతను 2021లో మిలిటరీ అధికారి అతన్ని డిస్మిస్ చేసిండు. తర్వాత వాడు హైకోర్టు అలాగే సుప్రీంకోర్టు వరకు నన్ను ఇలా డ్యూటీలోకి మళ్ళీ నన్ను తీసుకోండి, నేను ఒక క్రైస్తవుణ్ణి, నా ఆచారాల ప్రకారము మేము లోపలికి వెళ్ళి మీ విగ్రహారాధన చేయొద్దు కాబట్టి మేము లోపలికి వెళ్ళట్లేదు అని ఇలాగ చెప్పడం వల్ల హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సుప్రీంకోర్టు కూడా యాక్సెప్ట్ చేసి ఆ కమలేషన్, శామ్యూల్ కమలేషన్ని డ్యూటీలోంచి డిస్మిస్ చేసేసింది. అతను ఇప్పుడు పింఛన్ రాదు. సో దీని మీద అంటే అక్కడ జరిగింది ఏంటి, అక్కడ సుప్రీంకోర్టు వాళ్ళు ఏం ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నారు, కానీ ఈ పాస్టర్లు క్రైస్తవ సమాజానికి ఏ విధంగా మెసేజ్ని తీసుకెళ్తున్నారు అనే విషయాలు ఇక్కడ మీకు నేను వివరిస్తాను. ఈ తమ్నైల్లో మీకు ఒక విషయం అర్థమవుతుందా? Christian Military అంట. Christian Military ఏంట్రా? ఇప్పుడు ఆర్మీ, మిలిటరీ, దేశ సరిహద్దులో ఉన్నటువంటి వాళ్ళందరికీ మతం ఉండదు, కులం ఉండదు, వాళ్ళందరి దేశభక్తి, దేశం కోసం ప్రాణం ఇవ్వాల్సిందే. అది అక్కడ ఉన్నటువంటి కట్టు నియమం.
మన భారతదేశంలో దశాబ్దాలుగా క్రైస్తవుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. మణిపూర్ ఇష్యూ దగ్గర నుంచి మనం ఆలోచన చేస్తున్నప్పుడు మణిపూర్లో సమన్వయ న్యాయం జరగల. మణిపూర్లో అనేక మంది క్రైస్తవుల్ని హింసించి బాధించి చంపినటువంటి వీడియోలు మనం చూసాం. అనేక మంది స్త్రీలను వివస్తులను
ఇప్పుడు మణిపూర్లో కేవలం క్రైస్తవుల మీద మాత్రమే దాడి జరిగిందా? ఇప్పుడు మణిపూర్ విషయం గురించి అందరికీ తెలుసు. అక్కడ రెండు వర్గాల మధ్య కొట్లాడుకున్నారు. ఒక వర్గంలో ఉన్న హిందూ ముస్లిమ్స్, మరో వర్గంలో ఉన్న హిందూ ముస్లిమ్స్, వాళ్ళెవ్వరు అందరి మీద కూడా దాడులు జరిగినాయి. కానీ వీళ్ళు దేశానికి ఏం వేసేద్దామనుకుంటున్నారు? కేవలము క్రైస్తవుల మీద దాడి జరిగింది, కేవలము క్రైస్తవుల మీద వ్యవసాయం మాత్రమే జరిగింది. అది కూడా దశాబ్దాలుగా క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయంట. ఇది చెప్పడం చూడు ఎట్లా చెప్తున్నాడు. సరే,
చేసి నడి రోడ్డు మీద ఊరేగించినా సరే ప్రభుత్వం మాట్లాడలేదు, సుప్రీంకోర్టు మాట్లాడలేదు, వారికి అన్యాయమే జరిగింది. Not only Manipur, Orissa కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఇంకా చాలా ప్రాంతాల్లో, ఉత్తర భారతదేశంలో చాలా ప్రాంతాల్లో క్రైస్తవుల యొక్క అణిచివేత మనం చూస్తున్నాం. క్రైస్తవులకి సమన్యాయం జరగట్లేదు, మైనార్టీస్కి న్యాయం జరగట్లేదు అనే విషయం మనకి ఇట్టే అర్థమవుతుంది. కొన్ని ప్రాంతాల్లో అయితే గోమూత్రాన్ని కూడా హ్యాపీగా తాగుతారు, కానీ ఒక దళితుడు వాటర్ ఇస్తే తాగినటువంటి వారు చాలా మంది ఉన్నారు. దళితుడు వంట చేస్తే ఆ వంట తినటువంటి వారు చాలా మంది ఉంటారు.
ఇది టాపిక్ అసలు ఏంటి టాపిక్ చెప్పండి? ఒక క్రిస్టియన్ మిలిటరీని తన ఉద్యోగాల నుంచి తీసేసిండు, దాని గురించి కదా వీడు మాట్లాడాల్సింది. మాట్లాడితే దళితుడు, మాట్లాడితే కులం, కులగజ్జి నా కొడుకులు వీళ్ళందరూ. ఈ పాస్టర్ల లేకపోతే ఈ దేశంలో ఈ కులాల మధ్య మతాల మధ్య గొడవలే ఉండవు. ఇప్పుడు దళితుడు నీళ్లు తాగనివ్వలేదు, దళితుడు చేస్తే వంట తిని, ఇప్పుడు ఎవడన్నా రెస్టారెంట్కి వెళ్ళి ఇక్కడ వంట చేసింది ఎవరు? దళితుడు, ఆయన మాకు వద్దు అని చెప్పి ఎవరైనా అంటున్నారా?
ఇప్పుడు అది లేదురా బాబు, అందరూ కలిసిమెలిసి సమానంగా ఉంటున్నారు. కానీ నీలాంటి లుచ్చ పోరంబో నా కొడుకు ఉన్నంత వరకు ఈ దేశంలో కుల వివక్ష ఉంటుందంటే కేవలం పాస్టర్ల వల్లనే. ఏ హిందువు కానీ ఏ హిందూ ధర్మ ప్రచారకు కానీ ఈ కులం అనే పేరు ఎత్తడు, నీలాంటి పాస్టర్ల వల్లనే. అసలు టాపిక్ ఏంటి, వీడు స్టార్ట్ చేసింది ఏంటి, మీకు అర్థమవుతుందా? అయినా అసలు టాపిక్ ఏంటి అసలు? సరే ముందులో ఇప్పుడు ఇక్కడ ఎవరన్నా కానీ మొన్న కూడా జెమీమా రోడ్రిగ్స్ మీద ఆమె ట్రోల్స్ జరిగినాయి, ఆమె కులం చూసి ట్రోల్స్ చేశారు. ఇప్పుడు కూడా ఇతని కమలేష్ అనే వ్యక్తిని కులం చూసి క్యాస్ట్ చూసి ఏదైనా ఉద్యోగాల నుంచి తీసేసిండ్రా? క్రైస్తవుల మీద అన్యాయం జరుగుతుందని చెప్పి చెప్తున్నావు కదా, మరి ఇప్పుడు ఆర్మీలో ఎవరు అందరూ అప్పర్ క్యాస్ట్ హయ్యర్ క్యాస్ట్ వాళ్ళు డ్యూటీలు చేస్తున్నారా? దళితులు ఎవరు అక్కడ డ్యూటీలు చేయట్లేదా? దళితులు ఎవరు పోలీస్ డిపార్ట్మెంట్లో లేరా? దళితులు ఎవరు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ లేరా? దళితులు ఎవరు ఉద్యోగాలు చేయట్లేదా? టాప్ మంచి పొజిషన్లో లేరా? మంచి బిజినెస్ చేసే వాళ్ళు లేరా? వీళ్ళందరూ దళితులు అని చెప్పేసి గవర్నమెంట్ ఏమైనా అణచివేసిందా? వీళ్ళందరూ దళితులు అని చెప్పేసి వీళ్ళు బయటకు రాకూడదు. అరే ఇక్కడ టాపిక్ ఏంటి? ఈ దళితుల ప్రస్తావన ఏంట్రా? నోరు తెరిస్తే కులం, నోరు తెరిస్తే ఈ దేశంలో దళితుల వివక్ష ఇంకా జరుగుతూనే ఉంది, ఈ దేశంలో ఇంకా క్రైస్తవుల మీద ఇంకా దాడులు జరుగుతూనే ఉన్నాయి. సంబంధం లేని టాపిక్స్ తీసుకొస్తాడు మాట్లాడితే.
మరొకసారి క్రైస్తవుల్ని వారి యొక్క ఆ మనోభావాన్ని దెబ్బతీసేటువంటి ఒక ప్రముఖమైన ఘటన వెలుగులోకి వచ్చింది. అదేంటి ఆలోచన చేస్తే, శామ్యుల్ కమలేషన్ అనేటువంటి ఒక Christian army officer, is lieutenant general, చాలా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఆ వ్యక్తిని ఒక చిన్న కారణం చేత ఉద్యోగం నుంచి డిస్మిస్ చేశారు.
వినండి, చిన్న కారణం అంట, చిన్న కారణం, ఒక చిన్న కారణం చేత ఉద్యోగంలో నుంచి డిస్మిస్ చేశారంట. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి, నేను మళ్ళీ మాట్లాడతాను.
ఏంటి ఆలోచన చేస్తే 2021లో ఈ కమలేషన్ అనేటువంటి యొక్క లెఫ్టినెంట్ జనరల్ గురుద్వారలో ప్రవేశించలేదని, వాస్తవానికి ఆయన గుడిలోకి వచ్చాడు, ఆ గర్భగుడిలోకి నేను రాలేను, నాకు ఇంట్రెస్ట్ లేదండి, నేను వాస్తవానికి క్రైస్తవుణ్ణి, మా యొక్క మత సిద్ధాంతాల ప్రకారము మా యొక్క ఆచారాల ప్రకారము లోపలికి రాకూడదు, మేము మోనోథీయిస్టిక్ రిలీజన్ కలిగి ఉన్నాం, ఏకేశ్వర వాదాన్ని కలిగి ఉంటాం, అందును బట్టి నేను రాలేను అని ఎప్పుడైతే చెప్పగానే అధికారి ఏం చేశారంటే ఆ యొక్క పదవి నుంచి డిస్మిస్ చేసేసి తనకి పెన్షన్ రాకుండా, గ్రాట్యుటీ రాకుండా ఇంకా భయంకరంగా అవమానపరిచి తనని డిస్మిస్ చేసేసారు. అప్పుడు వెంటనే సుప్రీంకోర్టుని ఆశ్రయించాడు, హైకోర్టుని ఆశ్రయించాడు. నాకు ఒక చిన్న కారణాన్ని బట్టి నన్ను ఉద్యోగులను డిస్మిస్ చేశారు, ఎంతో ప్రయాసపడి ఆర్మీలోకి వచ్చాను, ఉన్నతమైనటువంటి స్థానంలోకి వచ్చాను, నన్ను డిస్క్రిమినేట్ చేస్తున్నారు అనే ఉద్దేశంతో హైకోర్టుకి అప్పీల్ చేశాడు. హైకోర్టు వారు ఏం చెప్పారంటే, నువ్వు చేసిన తప్పే అని చెప్పి వారికి మద్దతు ఇచ్చారు. మరలా ఈ శామ్యుల్ కమలేష్ అనే వ్యక్తి సుప్రీంకోర్టుకి అప్పీల్ చేశాడు. అప్పీల్ చేస్తే సుప్రీంకోర్టు ఇతన్ని సపోర్ట్ చేయకుండా ఎవరైతే అతను డిస్మిస్ చేశారో ఆ వ్యక్తికి మద్దతు పలికి ఇతను చేసిన తప్పు అతను చేసింది ఒప్పు అని చెప్పి తీర్పిచ్చారండి. తీర్పిస్తే నిజంగా చాలా బాధాకరమైన విషయం. సో తను డిస్మిస్ చేయబడటం ద్వారా తన ఉద్యోగం పోయింది, తనకి ఇంక పెన్షన్ రాదు, గ్రాట్యుటీ రాదు, ఇంకా చెప్పాలంటే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ బెనిఫిట్స్ కూడా అతనికి లేకుండా చేశారు. ఇది కాదా ఒక భయంకరమైన దాడి? క్రైస్తవుడు అని చెప్పి అతని మత సిద్ధాంతాన్ని ఎక్స్ప్రెస్ చేశాడని, నేను గర్భగుడిలోకి రాను అని చెప్పాడని చెప్పి తన్ని ఆ యొక్క పదవి నుంచి డిస్మిస్ చేశారు. చూడండి, ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తి, అవి లెఫ్టినెంట్ జనరల్ గా ఉన్నాడు, ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తికి అంత డిస్క్రిమినేషన్ జరిగితే, అంత పెర్సిక్యూషన్ జరిగితే సామాన్య పౌరులకి ఎక్కడ న్యాయం జరుగుతుందో మీరు ఆలోచించండి. సుప్రీంకోర్టు కూడా డిస్మిస్ చేయటం ఏంటి, మందలించి వదిలేసేయండి, లేకపోతే మళ్ళీ విధుల్లో తీసుకోండి, చిన్న కారణమే కదా అని చెప్పాల్సిన సుప్రీంకోర్టు కూడా పక్షపాత ధోరణిలో ఆ వ్యక్తిని డిస్మిస్ చేసి పై అధికారిని మద్దతు చేసినట్లుగా ఇది సబబైన మాట్లాడటం అనేటువంటిది ఒకంత బాధాకరం అనిపించింది.
జ్ఞానము లేని కొండ ఎర్రిపప్పలలో ఎవడన్నా ఉంటాడంటే ఫస్ట్ పాస్టర్లో, అందులో ముందు వరుసలో వీడే ఉంటాడు. ఇప్పుడు ఆర్మీ అంటే అతను హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఏ మతానికి చెందినవాడైనా కానీ ఎక్కడ డ్యూటీ వేస్తే అక్కడ డ్యూటీకి వెళ్ళాలి. లేదు నేను లోపలికి రాను, ఇది మా గ్రంథానికి వ్యతిరేకం అని చెప్పేసి నువ్వు బయటే ఉంటావా? అది ఎట్లా చిన్న విషయం అవుతుందిరా? అది ఎలా చిన్న విషయం అవుతుంది? ఇప్పుడు ఆర్మీ అనేవాడు ఏ మతానికి చెందినవాడైనా ఏ మతానికి చెందినవాడు కాకపోయినా అక్కడ ఎవరు ఎక్కడ డ్యూటీ వేస్తే అక్కడ డ్యూటీకి వెళ్ళాలి. ఎక్కడ డ్యూటీ ఇప్పుడు ఎవరన్నా కానీ ఆర్మీలో హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ చర్చి దగ్గర డ్యూటీ వేస్తే నేను వెళ్ళను అని చెప్పేసి ఎవరు అన్నారు అనుకో, వాళ్ళకి ఇదే పరిస్థితి పడుతుంది. అంటే మతాలతో సంబంధం లేకుండా నేను అక్కడ డ్యూటీ నేను చెయ్యను, అక్కడ డ్యూటీకి వేసినప్పుడల్లా అతను కొన్నిసార్లు డుమ్మా కొడుతున్నాడంట, ఆ తర్వాత నేను లోపలికి రాను అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పై ఆఫీసర్లతో కూడా దురుసుగా ప్రవర్తించినటువంటి సంఘటనలు ఉన్నాయి. కాబట్టి అక్కడ వాళ్ళు చీఫ్ పెద్ద ఎవరైతే ఉన్నారో అధినేత వాళ్ళు అతను డిస్మిస్ చేసే వరకు ఏంటంటే వీటి ప్రవర్తన ఏ రేంజ్ లో ఉండి ఉండొచ్చు. ఇప్పుడు గురుద్వార లోపల జరగరాని జరుగుతుంది, బాంబ్ బ్లాస్టులు చేస్తున్నారు, లేకపోతే అక్కడ విగ్రహాలు ఏదో పగలగొడుతున్నారు, లేదా పాకిస్తాన్ నుంచో బంగ్లాదేశ్ నుంచో వచ్చి అక్కడ లోపలికి చొరబడి అటాకులు చేస్తున్నారు. అప్పుడు నువ్వేం చేస్తావురా? నేను లోపలికి రాకూడదు, నా గ్రంథం చెప్పింది విగ్రహారాధన చేయొద్దు కాబట్టి రాను అని చెప్పి నువ్వు బయట ఉంటావా? అది ఆలోచించింది. ఇది చిన్న విషయమా? ఇది నీ దృష్టిలో ఇది నీకు చాలా చిన్న విషయమా? దీనివల్ల ఏమవుతుందంటే ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలలో ఆర్మీ, టీచర్స్, నేవీ కానీ మిలిటరీలో అసలు క్రైస్తవులు ఇటువంటి ఆలోచనలు కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసుకుని వాళ్ళందరూ కూడా వరుసగా డిస్మిస్ చేయాల్సింది, చేస్తారు కూడా, అదే జరుగుతుంది. మరి ఇప్పుడు నేను చెయ్యను, నా డ్యూటీ, నా మతం. అరే నీ మతము, మత ఆచారాలు, మతానికి సంబంధించిన ఏమన్నా ఉంటే అది మీ ఇంట్లో నాలుగు గోడల మధ్య మాత్రమే. నువ్వు బయటకు వచ్చిన తర్వాత ఒక ఇండియన్వి, ఒక మిలిటరీలో నువ్వు ఉద్యోగం, ఆ డ్రెస్ నువ్వు వేసుకున్నావంటే అది నువ్వు అన్ని మతాలకు చెందిన వాళ్ళనిగా నువ్వు ఆడ ఉండాలి, అందరికీ సంరక్షించాలి. ఈ బేవర్స్ గడికి ఇది తెలియకుండా నేను లోపలికి రాలేనంత ఒక చిన్న కారణంతో సుప్రీంకోర్టు కూడా అతను డిస్మిస్ చేసేసి యాక్సెప్ట్ చేసిందని చెప్పేసి వీడు మాట్లాడుతున్నాడు. అసలు వీడి జ్ఞానం అనేది ఉంటే కదా, బుద్ధి బుర్ర అనేది ఉంటాయి కదా ముందు.
ఒక వ్యక్తి ఏ మతానన్నా విశ్వసించవచ్చు, ఆచరించవచ్చు, ప్రకటించుకోవచ్చు.
ఇది మాట్లాడితే ఆర్టికల్ 25 మాట్లాడితే ఇది ఏ వీడియో ఏం జరిగినా కూడా ఈ ఆర్టికల్ దగ్గరికి రావడము, ఏం జరిగినా కూడా ఈ క్యాస్ట్ వీడు మాట్లాడితే ఏది జరిగినా కూడా దళితులు కుల వివక్ష ఆర్టికల్ 25 ప్రకారం ఎవరు ఏ మతానైనా స్వీకరించవచ్చు అని చెప్పేసి ఈ పాయింట్లు ఏది విధంగా టచ్ చేస్తూనే ఉంటాడు వీడు. వీడు గవర్నమెంట్కి ఆర్టికల్ ఏదో వీడు బోధిస్తున్నాడు. సెంట్రల్ గవర్నమెంట్ సుప్రీంకోర్టుకి ఎటువంటి తీర్పులు ఇవ్వాలో వీడు చెప్తున్నాడు. వీడు ఎవడు? ఈ జ్ఞానంలోని కొండరి పప్ప బేవర్స్ గాడు.
మత స్వతంత్ర హక్కు అన్నారు. ఏ వ్యక్తి అయినా సరే తన మతాన్ని మారొచ్చు, తను మత స్వతంత్ర హక్కు ఉంది అనేటువంటి విషయాన్ని ఆర్టికల్ 25 చెప్తున్నప్పుడు వాస్తవానికి తన యొక్క ఫెయిత్ని అక్కడ కన్ఫ్యూజ్ చేశాడు. అయ్యా నేను లోపల రాలేనయ్యా, నేను బయట ఉంటాను, నా మత సిద్ధాంతాలు నేను అనుసరిస్తున్న విశ్వాసం దానికి వ్యతిరేకంగా ఉంటుంది, అందుకని నేను రాలేను, నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని ఒక మనోపూర్వకంగా చెప్తే నిజంగా ఆఫీసర్ ఎంతో కోపడ్డాడు. నేను చెప్తే రావా అని చెప్పి డిస్మిస్ చేయడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఆలోచించండి, క్రైస్తవులకు మన దేశంలో రక్షణ ఉందంటారా? చూడండి, మణిపూర్లో రక్షణ లేదనేటువంటి విషయం అర్థమైంది.
అదే రక్షణ లేదు కాబట్టి, క్రైస్తవుల వల్ల రక్షణ లేదు కాబట్టి వాళ్ళు ఉద్యోగం నుంచి తీసేసిండ్రు. దేశానికి రక్షణ లేదు ఈ క్రైస్తవుల వల్ల, అసలు ఈ క్రైస్తవుల వల్ల దేశానికి ఉపయోగం లేదు, ఈ క్రైస్తవ ఆచార పద్ధతుల వల్ల ఇలాంటి నా కొడుకులు, ఇట్లాంటి చామియల్ కమలేషన్ లాంటి పోరబోకు నా కొడుకులు, అర్థమైందా, నీలాంటి వాళ్ళందరూ బేవసగాళ్ళందరూ కలిసి ఈ దేశంలో మిలిటరీలో కానీ ఆర్మీలలో ఉంటే దేశానికి రక్షణ లేదు, ఇలా వల్ల దేశం సర్వనాశనం అవుతుంది అని చెప్పి తెలుసుకున్నారు బాబు. వాళ్ళు మంచి నిర్ణయం తీసుకుంది, దేశం నుంచి గెంటేసింది, జాబ్ నుంచి గెంటేసింది, మంచి పని చేశారు, దేశానికి రక్షణ లేదు ఇటువంటి వాళ్ళ వల్ల అని. నీ కింద కొన్ని కామెంట్లు పెట్టారు, ఒకసారి చదువు, మంచిగా పెట్టారు.
ఇంకా నార్త్ ఇండియాలో కావచ్చు, ఎస్పెషల్లీ ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఇటువంటి ప్రాంతాల్లో చాలా మంది క్రైస్తవులు నివసిస్తున్నారు. మత ప్రచారకులు అంటున్నారు, మతం మారిపోతున్నారని యాంటీ కన్వర్షన్ బిల్ తీసుకురావడం, క్రైస్తవ కుటుంబం దాడి చేయడం, అనేక మంది మత ఛాందసవాదుల్ని ఎంకరేజ్ చేయడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. భారతదేశం సెక్యులర్ కంట్రీని రాజ్యాంగంలో రాయబడింది. భారతదేశం ఏ మతానికి సంబంధించింది కాదు, అన్ని మతాలకి సమానమైన హక్కులు ఉంటాయి.
మరి అన్ని మతాలు సమానమైన హక్కులు ఉన్నప్పుడు మరి అతను గుడి దగ్గర కానీ అక్కడ సిక్కు మతం గురుద్వారాలో కానీ వాడు ఎందుకు డ్యూటీ చేయట్లేదు? అంటే అన్ని మతాలు సమానమే కదా, నువ్వు వాడికి సపోర్ట్ చేస్తున్నావు కదా, మరి అలాంటి వాడు గుడి దగ్గర ఎందుకు డ్యూటీ చేయట్లేదు? అంటే చేయకూడదు, మీ ఆచరణ ప్రకారం మీరు చేయకూడదు, మీరు మాత్రము నా మతమే గొప్పది, నా మతంలో ఉన్నది నేను పాటిస్తాను అని చెప్పి నువ్వు అనుకోవచ్చు, అంతే కదా. కానీ బయట వేరే వాళ్ళు మాత్రము అన్ని మతాలు సమానమే, అందరూ ఒకటి అని చెప్పేసి వాళ్ళు పాటించాలి. అంటే including central government, supreme court కూడా అదే పాటించాలి. ఇది చెప్తున్నాడు. అంటే ఇక్కడ అన్ని మతాలు సమానమే, ఎవరు ఏ దేవుళ్ళు ఒకటి అని చెప్పినట్టు కేవలం హిందువులు ఇతర మతస్థులు అలా పాటించాలి. ఇప్పటి వరకు ఎప్పుడన్నా ఈ మతాల పరంగా, ఆ మతాల పాటించే వాళ్ళ పరంగా సిక్కు మతం కానీ, బౌద్ధ మతం కానీ, జుడాయిజం కానీ, లేకపోతే సిక్కుయిజం, ఈ మతాలలో ఎవరన్నా ఏమైనా అంటున్నారా? వీళ్ళకి ఏమైనా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినాయా? వాళ్ళు వాళ్ళ ఆచారాల ప్రకారము అన్ని మతాలను గౌరవిస్తారు. వాళ్ళలో హింస ప్రేరేపించే విధంగా ఉండదు, ఇతర మతాలను దూషించే విధంగా ఉండదు. ఈడే ఛానల్లో మేము ఇట్లా నేను క్రిస్టియన్ అయిపోయాను, నాకెంబడి ఉద్యోగం వచ్చేసింది. దొంగ సాక్ష్యాలు చెప్పిస్తారు కదరా. కనీసం నేను ఎగ్జామ్కు ఎంట్రన్స్ కూడా నేను రాయలేదు, ఎగ్జామ్ నేను క్వాలిఫై అవ్వలేదు, అసలు నేను ఇంటర్వ్యూలో కూడా అటెండ్ అవ్వలేదు, నేను యేసుప్రభుకు ప్రార్థన చేసుకున్నా తెల్లారే ఉద్యోగం వచ్చేసింది అని చెప్పేసి ఇటువంటి ఇన్ని వీడియోలు ఉన్నాయి ఇన్స్టాగ్రామ్లో. దేవుడు చేసిన అద్భుత సాక్ష్యం, దేవుడు చేసిన అద్భుత సాక్ష్యం. మరి ఇక్కడ ఎందుకు వీటి విషయంలో దేవుడు ఏం చేయలేకపోతున్నాడు? దేవుడు అంటే అన్ని అబద్ధాలనే కదా. అంటే దేవుడు ఒకరికి న్యాయం చేసి ఒకరికి అన్యాయం చేస్తూనే ఉంటాడా?
సమానమైన ప్రాతినిధ్యం ఉంటుంది, సమానత్వం ఉంటుంది. ఏ మతమైనా భారతదేశంలో ఉండొచ్చు. కొన్ని మతపరమైన దేశాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని గల్ఫ్ కంట్రీస్ ఉన్నాయి, అవి ప్యూర్లీ ఇస్లాం బేస్ చేసుకుని ఉంటాయి. భారతదేశం అనేది మతపరమైనటువంటి దేశం కాదు, ఇది లౌకిక రాజ్యం, సెక్యులర్ కంట్రీ. ఎవరు ఏ మతానన్నా స్వీకరించవచ్చు, ఏ మతానన్నా
నార్మల్ ఫ్లాట్ కొంటున్నారా? అదే ప్రైస్ కి కాదు, అంతకన్నా తక్కువ ప్రైస్ కి సూపర్ క్వాలిటీతో ఫుల్లీ
లౌకిక రాజ్యం, సెక్యులర్ కంట్రీ. ఎవరు ఏ మతానన్నా స్వీకరించవచ్చు, ఏ మతానన్నా ఆచరించవచ్చు, ఏ మతానన్నా ప్రకటించుకోవచ్చు. మత స్వాతంత్ర హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. కానీ క్రైస్తవులు డిస్క్రిమినేట్ చేయబడలేదు అంటే ఖచ్చితంగా డిస్క్రిమినేట్ చేయబడుతున్నారు. చూడండి, రీసెంట్ గా భారతదేశాన్ని వరల్డ్ కప్ సాధించడానికి ప్రముఖమైన పాత్ర వహించినటువంటి జెమిమా రోడ్రిగస్ ని ఎంత భయంకరంగా తిట్టారండి, ఎంత భయంకరంగా ఆమెని ఆడిపోసుకున్నారు, ఎంత భయంకరంగా డిస్క్రిమినేట్ చేశారు. ఒక క్రైస్తవురాలనే కదా, హింస జరుగుతూనే ఉంది. మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా క్రైస్తవుల దాడులు జరుగుతున్నాయి. కాబట్టి వీటి కోసం మనం ప్రార్థించాం. సో మనం ఎంత అప్పీల్ చేసుకున్నా, లేకపోతే న్యాయం కోసం సాధించినా, న్యాయం జరిగినప్పుడు న్యాయాధికారి దగ్గర దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా న్యాయం జరిగిస్తాడు. శామ్యూల్ కమలేష్ గారు చేసిన తప్పేంటి? పాకిస్తాన్ ఏమైనా చేతికి వెళ్ళాడా? ఉగ్రవాదులను ఎంకరేజ్ చేశాడా? లేకపోతే భారతదేశంలో ఉన్నటువంటి ఆ సీక్రెట్స్ అన్ని వేరే దేశానికి ఏమైనా రివీల్ చేశాడా? ఆయన ఏ తప్పు చేయలేదండి. నమ్మకంగా ఉద్యోగం చేస్తాడు ఆయన. వాస్తవానికి గుడిలోకి వెళ్ళాడు ఆయన. గర్భగుడిలోకి రానండి, ఇక్కడ బయట ఉంటానండి, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, దయచేసి నా యొక్క ఫెయిత్ అలాంటి చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం లాంటిది కాబట్టి సో విగ్రహాలు మేము చేయం, విగ్రహాల సంబంధంగా నా ప్రాంతం రావు, మీ యొక్క మతం, మీ యొక్క మతాచారం మీ ఇష్టం, అందుబట్టి నన్ను విడిచిపెట్టండి అని ఒక్క మాట అన్నాడని చెప్పి ఆ వ్యక్తిని డిస్మిస్ చేశారు. నాకు అనిపించింది మన భారతదేశంలో చాలా అక్రమస్తున్నారు, భయంకర లంచగొండి దాంట్లో వారు ఉన్నారు, ఇంకా దేశాన్ని భయంకరమైన రీతిలో పాడు చేసేటువంటి వారు ఉన్నారు. వారిని ఎవరిని డిస్మిస్ చేయలేదు, వారిని ఎవరిని జైల్లో వేయలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు నామం పేరిట జీవిస్తున్నటువంటి వారిని క్రైస్తవుడైనందుకు హింసించడం అనేది చాలా బాధాకరంగా అనిపించింది. అఫ్కోర్స్ ఈ హింసలు, ఈ పెర్సిక్యూషన్ ఇవన్నీ కామన్ కాబట్టి మొదటి శతాబ్దం నుంచి అనేకమైనటువంటి పెర్సిక్యూషన్ పెరిగింది. నీతి నిమిత్తం హింసింపబడి వారు ధన్యులు, వారు నిత్య జీవాన్ని ఇచ్చాడు. మనందరికీ కూడా పాపక్షమాపణ అనుగ్రహించారు, వేరే విషయం. కానీ యేసుక్రీస్తు ప్రభువాన్ని హింసించారు. ఈ రోజున మనం కూడా హింసింపబడతామని దేవుని తెలుస్తుంది. కాబట్టి హృదయాన్ని కలవరపడవద్దు. ఎవరైనా సరే క్రీస్తు నమ్ముకున్నందుకు, ఎవరైనా క్రీస్తు అనుసరించినందుకు మీ యొక్క మాట అన్నా సరే అది పరలోకమందు మీ ఫలం అధికమవుతుందని దేవుని తెలుస్తుంది. మీకు పరలోక రాజ్యంలో బహుమానం ఉందని దేవుడు మాట్లాడుతున్నాడు. 2 తిమోతి రాసిన పత్రిక 3:12 క్రీస్తు యేసు క్రీస్తు అంగీకరిస్తున్నప్పుడు, క్రీస్తు ఆరాధిస్తున్నందుకు ఎవరైనా క్రీస్తు ఎంతో కాలం నుంచి
ఈ సొల్లంతా మనం ఎప్పుడు వినేదిలేండి. మరి ఇప్పుడు వీళ్ళకు పరలోకంలో అధిక ఫలం ఉన్నప్పుడు మళ్ళీ బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ ఈ వీడియోలు ఎందుకురా? మీ వాళ్ళందరూ కలిసి మా మిలిటరీలో మా ఓని తీసేశారండి అని చెప్పేసి బాధపడుకుంటూ ఈ ఏడుపులన్నీ ఎందుకు? నీకు పరలోకంలో ఫలం అధికంగా ఉంటుంది, పరలోకంలో ఉంది మెట్లు ఉంటాయని చెప్పి చెప్పొచ్చు, ఇంకా హ్యాపీగా సంతోషంగా అందరూ ఫీల్ అవ్వచ్చు కదరా. ఈ ఏడుపులన్నీ ఏంటి? సో ఇది ఫైనల్గా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు ప్రత్యేకంగా మనం కూడా ఎంతో అభినందించాలి. చాలా చోట్ల కూడా యాంటీ కన్వర్షన్స్ బిల్లు వచ్చాయని చెప్పేసి వీడు ఏడుస్తూ ఉన్నాడు. అంటే వీళ్ళు చేసే ఈ మత మార్పిడి కూడా ఈరోజు సుప్రీంకోర్టు ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనకు మంచిగా అనుకూలంగా తెలుస్తున్నాయి. ఫస్ట్ వీళ్ళేంటి, వీళ్ళ వ్యూహాలు ఏంటి అనేది. వీడు లౌకికవాదము సెక్యులరిజం ఉంది కదా, ఇది మొత్తం మన భారతదేశ రాజ్యాంగం నుంచి తొలగించేసేయాలి.
దానికోసం మనము ఇంకా పోరాడుతూనే ఉందాము, పోరాడతాము చివరి వరకు కూడా. సో ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈ పాల్ ఇమ్మానుయేల్ గాడు ఇప్పుడు కాదు, గతంలో వాడు చాలా అబద్ధాలు చెప్పాడు, చాలా దొంగ సాక్షులు చెప్పించాడు, ఆ ఒక హద్దు లేకుండా ఎలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి దానికి సంబంధించిన చాలా వీడియోలు ఉన్నాయి. వీలు ఉన్నప్పుడల్లా వీడిని నేను గుర్తుపెట్టుకొని కనీసం 2 వారాలకు ఒక వీడియో అన్న మీ ముందుకు నేను తీసుకొని వస్తాను. సో ఖచ్చితంగా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. Thank you so much.